హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Vikshitha Krishna allrounders. మేమైతే ఇప్పుడు తిరుమల తిరుపతిలో శిలా తోరణం దగ్గర ఉన్నామన్నమాట. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాం. మనం తిరుపతిలో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలలో ఇది కూడా ఒకటి అన్నమాట. మన తోరణం కట్టినట్టే ఉంటాయి పెద్ద పెద్ద రాళ్ళు అన్నవి. ఆల్మోస్ట్ అయితే అందరికీ తెలిసే ఉంటుందండి, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు. ఈ ప్రదేశాలు అయితే కంపల్సరీగా చూడాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మేము శ్రీ వేణుగోపాల స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చినాము. అప్పుడే చినుకులు కూడా పడుతున్నాయండి, అంటే లైట్గా ఇట్లా జారుతున్నాయి అన్నమాట నడుస్తుంటే. అయితే మేము ఎక్కడైనా సరే అండి, గుడి లోపలికైతే మన ఫోన్ అయితే అనుమతి ఉండదు. మనం ఏ వీడియోస్ తీయాలన్నా గుడి బయట వరకే. వేణుగోపాల స్వామి అంటే ఎవరో కదండి, రాధాకృష్ణులే. ఇక్కడ గుడి లోపల రాధాకృష్ణులు అయితే అసలు చాలా అంటే చాలా బాగుంటాయి విగ్రహాలు అన్నవి. నేను ఇదివరకు చూసినా కానీ నాకు అంత గుర్తు లేకుండే. ఇక్కడ వచ్చేసి గుడికి కొంచెం పక్కన హథీరామ్ బాబా ఉంటారు కదా, తన సమాధి అయితే ఉంటుంది అన్నమాట. గుడి ఎదురుగానే హనుమాన్ విగ్రహం ఉంటుంది. ఇట్లా చెట్లు కూడా ఇక్కడ చాలా పెద్దగా బాగున్నాయండి అసలు అయితే. ఇంకా చూడండి ఎంత పెద్దగా ఉన్నది గుడి ముందటి నుంచి అన్నమాట ఇది. అయితే ఒక చెప్పాలండి, హథీరామ్ బాబాది నాగార్జున గారు ఒక సినిమా తీశారు కదా, రియల్గా కూడా హథీరామ్ బాబాతో కలిసి ఆ శ్రీనివాసుడు అంటే వెంకటేశ్వర స్వామి వచ్చి పాచికలు ఆడేవాడంట. సాక్షాత్తు ఆ స్వామి ఉన్నాడు అనడానికి ఇలాంటి ఆధారాలు అయితే చాలా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి గుడికి కొంచెం బయట ఆంజనేయ స్వామి ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళేసి వచ్చినాము. కొంచెం ఇంకా ముందడికి ఇంకా దర్శనం అయిపోయినాక ముందడికి వచ్చేసరికి ఇట్లా షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి కదా, అక్కడికైతే వచ్చినాము. మా పాపకైతే డ్రెస్ తీసుకుందాం అనేసి తీసుకున్నాం అన్నమాట. ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము. ఇంకా జ్యువెలరీ, గాజులు ఇవన్నీ కనుక చైన్స్ కనుక తీసుకుందామని చూస్తున్నాము. ఇక్కడైతే ఎంత బాగుంటాయో అండి, తక్కువ రేటుకే మంచి క్వాలిటీతో బాగుంటాయి అన్నమాట. ఇక్కడ ఉన్న వెరైటీస్ నాకు తెలిసి ఎక్కడ ఉండవు. ఫస్ట్ వెరైటీస్ అన్నీ ఫస్ట్ ఇక్కడికే వస్తాయి అనుకుంటా. ఇవాళ రేపు ప్రతి ఒక్క చోటనే ఉంటాయండి అన్ని వెరైటీస్, కానీ దాని తగ్గట్టు రేటు కూడా ఉండాలి కదా. ఇప్పుడు మనం అక్కడ కొనే ఒక ప్రతి ఒక్క వస్తువు ఇప్పుడు మనం ఉండే ప్రదేశానికి వచ్చి కొనాలంటే డబల్ రేటు పడుతుంది అన్నమాట. అదే రేటుకి వస్తే క్వాలిటీ అంత మంచిగా ఉండదు. అట్లా తేడా అన్నది అయితే ఉంటుంది. ఎప్పుడన్నా తిరుపతి రావాలనుకున్న ఆలోచనలు ఉన్నా కొంచెం ముందే సేవింగ్స్ అయితే డబ్బులు అయితే కొంచెం కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. ఇలా కొనుక్కుంటే మంచిగా మనం డబ్బులు కూడా సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాము, మనం అనుకున్నవి కొనుక్కున్న వాళ్ళం అయితే కూడా అవుతాం అన్నమాట.
ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ కూడా బాగుంటాయండి. దేవుళ్ళ చిన్న చిన్న విగ్రహాలు, గాజులు ఇవన్నీ అయితే ఇంకొకటని కాదండి, ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఈ చెక్క సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదా, గరిటెలు కనుక ఇవన్నిటికి సంబంధించినవి కూడా చాలా ఉంటాయి. ఎంత చెప్పినా తక్కువే అండి అసలు. చూడడానికి రెండు కళ్ళు అన్నాయి చాలా అన్నమాట. ఇట్లా ఎన్ని రకాలు తాబేలులు, దేవుళ్ళ విగ్రహాలు అయినా సరే. ఇంకా ఇలాంటివి వెంకటేశ్వర స్వామిది ఒకటి నేను తీసుకోవాలనుకున్నాను, కుదరలేదండి. అయితే ఇంకా మా పాపకు వచ్చేసి కమ్మలు కావాలన్నది. ఇక్కడ మంచిగా ఉన్నాయి, తక్కువ రేటు కూడా, 50 రూపాయలకి 6 జతలు ఇస్తా అన్నాడు. ఇంకా మా పాపకైతే తీసేసుకున్నాం అన్నమాట. ఇంకా సాయంత్రం అవుతుంది, వెళ్ళాలి. ఇంకా మాతో పాటు మేము వచ్చిన వెహికల్లో వేరే ఒక ఫ్యామిలీ కూడా వచ్చిందనమాట. వర్షం పడుతుంది రండి రండి అంటే వెళ్ళేసినాము. ఇప్పుడైతే మనం ఆకాశగంగ దగ్గరికి అయితే వచ్చినాం అన్నమాట చూడడానికి ఆకాశగంగ. ఇక్కడ చాలా స్పెషల్ ఒక విషయం ఉందండి అసలు, చాలా స్పెషల్ అంటే స్పెషల్ అది. ఎక్కడ చూసినా షాపింగ్ అండి, షాపింగ్ షాపింగ్. డబ్బులు ఉంటే ఇంకా సంచులో సంచులు కొనుక్కొని <laughs> తీసుకొని వెళ్ళొచ్చు అన్నీ. అయితే ఇది కొంచెం బాగానే మెట్లు నడవాలండి, మెట్లు హైట్ మీద ఉంటుంది, దిగాలి ఎక్కాలి మళ్ళీ నడవాలి అట్లా ఉంటుంది అన్నమాట. కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ రుద్రాక్షలు కూడా అట్లా అమ్ముతారు అన్నమాట. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి, ప్రతి అడుగు అడుగున ఆంజనేయ స్వామి ఉంటాడండి. ఇక్కడ ఏడు కొండలను రక్షించేది కాపాడేది తన బాధ్యత అన్నమాట, ఆంజనేయ స్వామి బాధ్యత. ఇక్కడికి వచ్చేసి ఇంకా అవన్నీ ఉంటాయి కదా, మనము బొంగు పెలాలు అవన్నీ ఇక్కడ తీసుకున్నాం మేమైతే. ఇక్కడ వచ్చేసి రాముడు సీత లక్ష్మణ్ గుడి అయితే ఉన్నది. అయితే ఒకటి చెప్పాలండి, ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆంజనేయ స్వామి ఎక్కడ పుట్టిండు ఏంటి అనేది ఒకటి అయితే పురాతనంగా ఉంటాయి కదా. ఇప్పుడు అయోధ్యలో రాముడు పుట్టిండు, కృష్ణుడు ద్వారకలో ఉన్నాడు అనేసి, అట్లనే ఆంజనేయ స్వామి ఎక్కడ పుట్టిండు ఎక్కడ పెరిగిండు అన్నది రీసెర్చ్ చేస్తే ఒక నార్త్ ఇండియాలో ఒకరు, కర్ణాటకలో ఒకరు, ఇక్కడ తిరుపతి నుంచి ఒకరు మా దగ్గరే పుట్టి పెరిగిండు అనేసి అప్లికేషన్స్ అయితే పెట్టుకుంటే అన్ని ఆధారాల ప్రకారం అయితే ఈ తిరుపతిలో పుట్టి పెరిగిండు ఆంజనేయ స్వామి అన్నది అయితే నిర్ధారణ అయింది. ఇక్కడ చూపిస్తా చూడండి, ఇది రాములవారి గుడి. ఈ గుడి కాకుండా ఇటు సైడ్ గుడి, ఈ గుడి చూసారా, ఇదేనండి. ఇక్కడ అంజనాదేవి, అలాగే ఆంజనేయ స్వామి చిన్న బాబు ఇట్లా ఉంటుంది అన్నమాట గుడి లోపల.
ఇదే ఆధారం అండి. అక్కడ పూజారులు కూడా చెప్పారు అన్నమాట. ఇప్పుడు హనుమాన్ మూవీలో ఒక పాట ఉంటుంది కదా, అంజనాద్రిపై సంతతి కొరకై అనేసి ఆ పాటలో అంజనాదేవి ఇట్లా తపస్సు చేస్తే ఆంజనేయ స్వామి అన్నాడు, ఆశీర్వాదం వల్ల పుడతాడు కదా, అది ఇక్కడ ఈ ప్రదేశమేనంట. అయితే అవన్నీ తీయడానికైతే అనుమతి లేదండి, అందుకే నేను తీయలేదు. అయితే ఇట్లా మీరు ఎంతమంది బియ్యం గింజ మీద తమ పేరు రాసుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి, ఎప్పుడైనా రాసుకుని ఉంటే. ఇంకా మా పిల్లలైతే చూసిన కాంచి వాళ్ళ పేర్లు రాసుకోవాలని ఆరాటపడుతుర్రు. మా పిల్లలైతే రాపిచ్చినాము. ఇదైతే మా పాప పేరు వీక్షిత అని. ఇంకా వాళ్ళందరూ అయితే రాపించుకుర్రు, మా చెల్లి మా తమ్ముడు గనక. ఈ స్వీట్ మెమరీస్ అండి. నువ్వు రాపించుకోవని నన్ను అడిగేదో జోకేస్తుర్రు వాళ్ళు. నాకు వద్దులేండి మీరు రాపించుకోండి అనేసి చెప్పిన. ఇది మా బాబుది, పేరైతే కనిపించట్లేదు చూడండి. ఆ శ్రీనివాసుడు, పద్మావతి అమ్మవారు, అలివేలు మంగమ్మ అమ్మవారు ఎంత బాగున్నారో. మనం ఇప్పుడు ఇదివరకు వచ్చినప్పుడు అయితే లేకుండే ఇక్కడ, మరి ఉన్నది కానీ నేను చూడలేదేమో, నాకైతే గుర్తులేదు. ఇంకా మళ్ళీసారి వచ్చినప్పుడు మళ్ళీ మారిపోతుందండి ప్రతి సంవత్సరం. ఇంకా జనాలు పెరిగే కొద్దీ వస్తున్న కొద్దీ ఇంకా అభివృద్ధి అయితే చేస్తూ ఉంటారు కదా, మారుతూ ఉంటాయి అన్నమాట. వినాయకుడు చూసారా ఎంత బాగున్నాడో. మేమైతే ఇప్పుడు వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే పాపవినాశనం దగ్గరికి అయితే వెళ్తున్నాము. సాయంత్రం అయితే అయ్యింది. ఇంకా ఎక్కడ చూసినా షాపింగ్ షాపింగ్ షాపింగేనండి. చూడండి ఎన్ని వెరైటీస్. ఇక్కడైతే స్పెషల్గా మన ఏమంటారు ఇంటి ముందు కట్టుకుంటారు కదా ఆ దిష్టి బొమ్మలు, ఆ కొబ్బరికాయలు అవన్నీ అయితే ఉన్నాయి. శంకులు, చక్రాలు, పూజకు సంబంధించిన వస్తువులు, మన జుట్టు అంటే హెయిర్కి సంబంధించిన విగ్గులు అవన్నీ అయితే చాలా ఈ ప్లేస్లో అయితే ఎక్కువ ఉన్నాయి అన్నమాట అవి. అయితే 6 కల్లా క్లోజ్ చేసేసేయాలంటండి ఈడ, అది రూలు. అయితే ఇంకా 5:30 అట్లా అవుతుంది. కొంతమంది అయితే షాపులను క్లోజ్ కూడా చేస్తుర్రు అన్నమాట. ఇంకా చూసారా విగ్గులు ఎట్లున్నాయో అసలు, ఎన్ని రకాలంటే అన్ని రకాలండి. మళ్ళీ రేటు కూడా మనం కొనుక్కునే అంతే ఉంటాయి, ఎక్కువ రేటు కూడా ఏముండవు. ఇవి అయితే ఇక్కడ ఇంకా లోపలికి పోయిన కొద్దీ ఇంకా షాపింగ్స్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ చాలా స్పెషల్గా దొరుకుతాయి అన్నమాట. దండలైనా సరే, ఏమంటారు గాజులైనా సరే, ఎనీథింగ్ ఏది కావాలంటే అది. ఇంట్లో మనం పెట్టుకోవడానికి దండలు లెక్క ఉంటాయి కదా, అవి కూడా.
మేము వెళ్ళేటప్పుడు ఇంకా తొందరగా చూసుకుంటూ అట్లా వెళ్ళినాము. వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏం చూసుకున్నాము, ఇక్కడ కొనాలేసి అనుకొని ముందే అనుకొని వెళ్ళినాము. వచ్చేటప్పుడు అవే కొనుక్కున్నాం అన్నమాట. ఎప్పుడు వచ్చి నేనైతే ఇక్కడ గాజులు, దండలు అవి అయితే తీసుకుంటాను కంపల్సరీగా. మేమైతే ఇక్కడ గాజులు అయితే తీసుకున్నాము, బాగా నచ్చినాయి అన్నమాట. నిజమండి, ఈ దండలు ఇవన్నీ చూస్తుంటే రెండు కళ్ళు అసలు సరిపోవండి అసలు అయితే. ఈ దేవుళ్ళ ప్రతిమలు కూడా ఎంత మంచిగా ఉంటాయో అసలు అయితే. ఎలా అంటే అలాంటివి దొరుకుతాయి. ఇటు దండలు కనిపించినాయి అయితే తీసుకున్నాము. 50 రూపీసే అండి, 100 రూపీసే అండి ఎంత పెద్ద దండలైనా. చిన్న చిన్న దేవుళ్ళ విగ్రహాలు. ఇట్లా ఫుడ్ కోసం కూడా అసలు ఎదురు చూడాల్సింది ఏం లేదు. ఎక్కడ అంటే అక్కడ ఎన్ని రకాలు ఉంటాయో అసలు అయితే. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఇంకేంటంటే హ్యాండ్ బ్యాగ్స్ కూడా అండి చాలా తక్కువ రేటు ఉంటాయి. 100, 150, 200లోనే మంచి క్వాలిటీతో కూడా ఉంటాయి అన్నమాట. నేను ఒక 5-6 ఇయర్స్ కింద ఒక బ్యాగ్ తీసుకున్నా 150, 180 పెట్టి. ఇప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు కూడా బ్యాగ్ తీసుకుని వెళ్ళిన అన్నమాట. క్వాలిటీ బాగుంటుంది, రేటు కూడా తక్కువ ఉంటాయి. ఇంక ఇక్కడైతే గాజులు నేను ఫస్ట్ అప్పుడు తీసుకున్నా, ఇంకా వేసుకుంటున్నా. ఇంకా 10 ఇయర్స్ వరకు కూడా వేసుకునే అంత క్వాలిటీ ఉన్నాయి అవి. రేటు కూడా ఎక్కువ ఉండవండి, 50, 100, 150 అంతే ఉంటాయి అన్నమాట. పిల్లల డ్రెస్సులు ఇవి అయితే 100 నుంచి 200 వరకు అంట. ఇంకా ఫిక్స్ రేట్లు అనేవి ఉంటాయి, తక్కువ తక్కువ రేట్లతోనే. నాకు తెలిసి ఫస్ట్ ఇక్కడికే తీసుకొస్తారు అనుకుంటా ఏ మోడల్స్ అయినా కూడా. ఇంకా బ్రాస్ ఐటమ్స్ అయితే ఎంత బాగుంటాయో అండి. నేను తీసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ చూడండి 200, 150 అట్లా ఉన్నాయి. ఇంకా నేనైతే ఒకటి తీసుకున్న హ్యాండ్ బ్యాగు, మా పాపకు ఒకటి, మా చెల్లి ఒకటి అట్లా తీసుకున్నాం అన్నమాట. మళ్ళీ చాలా సంవత్సరాల వరకు వస్తాయి అవి. పాపవినాశనం డ్యామ్ దగ్గరికి అయితే వచ్చినాము. ఈ డ్యామ్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి స్నానాలు చేసుకోవచ్చు, తల స్నానాలు చేసుకోవచ్చు. అవకాశం లేకపోతే కొన్ని నీళ్ళు తీసుకొని నెత్తిన చల్లుకోవడమే. ఇటు కొంచెం ముందడికి వచ్చేసి మెట్లు దిగాలన్నమాట అక్కడికి వెళ్ళాలంటే. చూసారండి సేవ చేసేవాళ్ళు వాళ్ళు ఆరెంజ్ కలర్ శారీస్ వాళ్ళు సేవ చేయడం అయిపోయినట్టుంది. ఇంకా దేవుని దర్శించుకొని ఇంక మిగిలిన ప్రదేశాలకు అయితే వస్తారు. ఇక్కడే కాదు చాలా దుక్కున కనిపిస్తారు అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ప్రతి ఒక్క చోట ఉంటాడని చెప్పిన కదా, ఇక్కడ కూడా ఉంటాడు అన్నమాట. చిన్న ఫోటో అయినా చిన్న విగ్రహం అయినా ఉంటుంది అన్నమాట. అక్కడ కనిపించేది గంగాదేవి ఆలయము. చూడండి పాపవినాశనం ఇది. అందులో నుంచి నీళ్ళు వస్తున్నాయి, స్నానాలు అయితే చేయాలి అట్లా.
ఇక్కడ డ్యామ్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఇంకా చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు అయితే. మేమైతే కొన్ని నీళ్ళు తీసుకొని నెత్తినైతే చల్లుకున్నాము. మీకైతే వీలు ఉంటే మీరైతే తల స్నానాలు చేయండి, స్నానాలు కూడా చేయండి. ఒక జత వచ్చేటప్పుడు బట్టలు పెట్టుకొని వస్తే సరిపోతుంది. ఇంకా గంగాదేవి ఆలయము, పాప వినాశన తీర్థము అనేసి ఉంది ఇక్కడ. గంగాదేవి గుడి అండి ఇది. ఆకాశ గంగ అయినా పాపవినాశనం ఏదైనా కూడా ఆ గంగాదేవే కదా. అసలు మన సౌత్ ఇండియాలో గంగాదేవి అనేది ఎక్కడ ఉండదు అనుకుంటా. ఇక్కడ తిరుపతి కొండలలోనే ఉంటుంది, నార్త్ ఇండియాలోనే ఉంటుంది కదా గంగాదేవి అన్న నది. మన దగ్గర గోదావరి, కృష్ణమ్మ ఈ నదులే ఉంటాయి కదా. చూడండి డ్యామ్ అయితే ఎంత పెద్దగా ఉందో అసలు అయితే. చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతున్నాం ఇక్కడ. ఇదివరకు వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఫొటోస్ దిగితే అసలు చాలా బాగా వచ్చినాయండి. ఈసారి అయితే అంత మంచిగా ఏం రాలేదు, ఎందుకంటే అలసిపోయి ఉన్నాం అన్నమాట మేము. ఒకరోజు జర్నీ అయింది, ఒకరోజు నడవడము, ఒకరోజు దర్శనానికి క్యూ లైన్లో నిలబడము, మళ్ళీ ఈరోజు వచ్చేసి మొత్తం తిరగడం అయింది కదా, అలసిపోయి ఉన్నాం అన్నమాట. అసలు ఓపిక అన్నది లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.